చిత్తూరు జిల్లా కుప్పం ఆస్తి కోసం కన్న తల్లిదండ్రులను వేధిస్తున్న కన్న కొడుకు. కుప్పం మండలం మీటపల్లి పంచాయతీ వేపూరు గ్రామానికి చెందిన శివాజీ అనే రైతుకు ఇద్దరు కుమారులు ఉన్నారని, మొదటి కుమారుడు కార్తీక్, రెండవ కుమారుడు చలపతి అని తెలియజేశారు. మొదటి కుమారుడు వివాహం అనంతరం అత్తగారింట్లోనే స్థిరపడ్డాడని, ఆస్తి పంపకాలు చేయాలని తరచూ మొదటి కుమారుడు గొడవలకు దిగుతుంటే పెద్దల సమక్షంలో ఐదు సార్లు న్యాయం చేసినా తాను గొడవలకు దిగుతున్నాడని తెలియజేశారు. శివాజీకి సుమారుగా పదిహేడు లక్షల రూపాయలు అప్పు ఉందని, ఇద్దరు కుమారులను ఒక చోటకి చేర్చి వెంటనే ఆస్తి పంపకాలు చేస్తానని చెప్పినా పెద్ద కుమారుడు ఒప్పుకోకుండా గొడవలకు రావడం జరుగుతుందని తెలియజేశారు. ఈ విషయమై పోలీసులకు ఫిర్యాదు చేసినా తన పెద్ద కుమారుడు స్నేహితులైన తెలుగుదేశం పార్టీకి చెందిన నాయకులైన వెంకటేష్, రఘుపతి, మంజు తనకు నచ్చజెప్పి కేసు వాపస్ తీసుకునే విధంగా చేశారని తెలియజేశారు. పోలీసులకు ఫిర్యాదు చేశానని ఆగ్రహించిన తన పెద్ద కుమారుడు రాత్రి తనపై దాడికి ప్రయత్నించగా అడ్డు వచ్చిన తన భార్యను కన్న తల్లి అని కూడా చూడకుండా కట్టతో దాడి చేశాడని తెలియజేశారు. గాయపడిన తన భార్యను వెంటనే కృపా ప్రభుత్వ ఏరియా ఆసుపత్రికి తరలించడం జరిగిందని, తన పెద్ద కుమారుడు నుండి తనకు ప్రాణహాని ఉందని సంబంధిత అధికారులు వెంటనే స్పందించి తమకు న్యాయం చేయాలంటూ రైతు శివాజీ ఆవేదన వ్యక్తం చేశారు.
నమస్కారాలు. నాది ఏపూరు. ఏపూరులో నుంచి ఏపూరు మిట్టిపల్లి మంది. ఏపూరు మిట్టిపల్లి వచ్చి నాకు ఇద్దరు కొడుకులు. నా పేరు వచ్చి శివాజీ. నాకు ఇద్దరు కొడుకులు. నేను ఇరవై ముప్పై ఏళ్ళుగా ఎన్టీఆర్ ఉన్నప్పటి నుంచి టీడీపీలో ఉన్నాము. నాకు ఇప్పుడు అన్యాయం జరిగింది. దాన్ని ఇప్పుడు ఇద్దరు కొడుకులు, అత్త పెద్ద కొడుకు పెళ్ళైన తర్వాత అత్తగారి పోయి చేరిపోయినాడు. దానికి భాగాలు ఇస్తామంటే యా రకంలో ఇస్తేనో వాడు అప్పులు కొంచెం ఉంది నాకు. ఆ అప్పుల రకంలో యా రకంలోనే ఇస్తే నాకు ఆస్తి మొత్తం అడుగుతాడు, కానీ అప్పుల్ని ఒప్పుకోలేకుంటాడు. దాంట్లో నాలుగు సార్లు ఐదు సార్లు భాగాలు పెట్టిండాము. ఊరు పెద్ద పెద్ద మనుషుల్ని పిలిపించి న్యాయం చేసిండాము. వాళ్ళు చేసింటేనో వాడు ఆస్తి ఏదో ఇది అంటాడు, కానీ అప్పుల్ని తర్వాత ఒప్పుకుంటాడు. అప్పుడు పదకొండు గంటలు భూమి తీసిండాము. దాన్ని పెద్ద కొడుకు పేరుతోనే చేసిండాము. బోరు ఉంది దాంట్లో. దాన్ని వచ్చినప్పుడు నాది ఇది అనేసి టాటలు పిక్కం పోతూ ఉన్నాడు. మమ్మల్ని అంతా ఆవులకి నీళ్ళు లేకుండా పొలాలకు నీళ్ళు లేకుండా ఉండాము మేము ఇప్పుడు. దాన్ని కనిపోయి కంప్లీట్ పెట్టినాం మేమును. కంప్లీట్ పెడితే దాన్ని ఆడొచ్చిందను దాన్ని వాళ్ళు పెట్టినాము. దానికి నా కొడుకులు వచ్చి నీలా వెంకటేశ్వర రఘుపతిని వాళ్ళంతా పెట్టుకొని వాళ్ళు వచ్చిందను పెట్టినాము. కంప్లైంట్ పెడితే నీల వెంకటేశు, ధనశేఖరు, మంజు స్టేషన్ తాకొచ్చి మీకు ఈ మాదిరిగా అయింది తప్ప ఏంటికి కంప్లైంట్ పెట్టినారు, మేమే సాల్వ్ చేస్తాము అంతే కదా అనేసి వాపసు తీసుకొని ఇంటి తాకు వచ్చినారు. ఇంటి తాకు వచ్చిన తర్వాత ఆడు ఏమి చెప్పిండారు స్టేషన్ తావంటే, ఇల్లు మీకే ఇస్తాము, అప్పులకు ఏదో కొంచెము చేను అమ్మేసి న్యాయం చేస్తాము, నువ్వు రానా అంత మాత్రానికి ఎంత నువ్వు ఇంత పని చేస్తావు అనేసి ఇంటి తాకు పిలుచుకొని వచ్చి నీల వెంకటేశు వీళ్ళు ముగ్గురు చేరి ఇంటి తాకు వచ్చిందన ఆ రాత్రి అంతా ఇట్లా అట్లా ఉండేసిందను. తెల్లవారితో పది గంటలకు ఇంటి దాకా వచ్చిండారు. ఇంటి దాకా వచ్చిందన చేను అంతా అమ్మేయలేదు, ఇల్లుని అమ్మేసి భాగాలు చేస్తామని అన్నారు. ఆ ఇల్లుని అమ్మేసి భాగాలు చేస్తే మాకు వచ్చిందన మా ఎత్త ఒకటి ఉంది మా పక్క, ఆ యమ్మ సొత్తు మేము జాస్తిగా వాడేసిండాము ఆ వాళ్ళకి. ఇప్పుడు అదే విధంగా వీడు వచ్చిందన చేను అమ్మేయాలి తప్ప ఇల్లుని అమ్మేసి అప్పులు చేస్తామంటే అది మేము సంపాదించిన సొత్తు కాదప్ప, మా ఎత్త సొమ్మంతా చేసి వాళ్ళకి ఆడబిడ్డలు ఉండేది ఒకటే, మగబిడ్డలు లేదు, వాళ్ళ సొమ్మంతా వేసి కట్టిందాము, దీన్ని అమ్మేకి లేదు, చేను కావాలంటే అమ్మేస్తాము అని నేను చెప్తుంది. ఇల్లునేదో అమ్మేసి ఇవ్వాల మీరు, చేను అమ్మకూడదని నీల వెంకటేష్ ఒకే పట్టు పట్టేసింది. నేను అయ్యేది అనేసింది. వాళ్ళు ఐదు వేలు తెచ్చింది అడ్వాన్స్ కట్టింది నాకు. అప్ప చేనుకు అవసరమైతే ఐదు వేలు అంటే ఐదు రూపాయలు.